ముళ్ళ కొండల చేత కొడుతూ ఉంటే బరువైన శిలువ ఆ యెరూషలేము వీధుల్లో మోశాడు ఆయన. మరి మనుషులందరినీ ప్రేమించాడు. రండి, మీ పాపాన్ని వదిలిపెట్టండి, బీడీలు తాగొద్దు, సిగరెట్లు తాగొద్దు, మందు తాగొద్దు, వ్యభిచారం చేయొద్దు, దొంగతనం చేయొద్దు, మోసం చేయొద్దు. అదే చెప్పాడు యేసు ప్రభు, నీ తల్లిని తండ్రిని సన్మానించు, పెద్దలందరినీ గౌరవించు, సమాజాన్ని ప్రేమించన్నాడు యేసుక్రీస్తు ప్రభు. ఎంత గొప్ప మాటలు. చెడ్డ పనులు చేయొద్దన్నాడు, దొంగతనం చేయొద్దన్నాడు, పాపపు స్థితిని చేయొద్దన్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి. అటువంటి గొప్ప దేవుడు సమాజంలో ఆయన ఎంతో మహనీయుడిగా అందుకే వెలుగొందుతున్నాడు. ప్రపంచ దేశాలే ఆయన కొనియాడుతున్నాయి. సోదరి సోదరులారా, ఈ రాత్రి వేళ ఒక్కసారి నీవు జ్ఞాపకం చేసుకో. మరి సర్వ పాప పరిహారం రక్త ప్రోక్షణ ఆవశ్యకం, తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం అన్నాడు. సర్వ మానవాళి పాపము హరించబడాలంటే ఒక పరిశుద్ధుడు, ఒక పవిత్రుడు ఆయన మరి ఈ భూమి దిగి రావాలి. నీతిమంతుడు ఒకడు లేడు కనుక నీతిమంతుడైన యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు. ఆ నీతిమంతుడైన యేసుక్రీస్తు మానవులను ప్రేమించాడండి. మానవులు ప్రేమించి బలి కావాల్సింది పశువులు కాదు, ఎడ్లు కాదు, గొర్రెలు కాదు, పొట్టేళ్ళు కాదు, కానీ పరిశుద్ధుడైన దేవుడే బలి కావాలి. ఈ సర్వైన మానవాళికి అందరికీ ఆయన మరి తన రక్తం కావాలని మరి ఆయన తన రక్తాన్ని చిందించాడు. ఒక డెంగ్యూ జ్వరం వచ్చిందనుకోండి, ఎమ్మటే డాక్టర్లు ఏమంటారు? రక్త కణాలన్నీ చచ్చిపోయినాయి, మీరు రక్తం రెడీగా పెట్టుకోండి అంటారు. అంటారా లేదా బ్రదర్? అంటారా లేదా? ఓ బ్రదర్, అంటారా లేదా? మరి ఒక మనిషి రక్తం అది నల్లవాడో తెల్లవాడు, ఎర్రవాడో పొట్టివాడు, మాలా మాదిగా, కమ్మ కాపు బోయ బలిజ ఏ జాతి అయినా అయ్యా రక్తమియ్యా, అయ్యా నీకు నమస్కారం చేస్తాం, మా మనిషి బతకడయ్యా రక్తమే అని ఆ రక్తం ఎక్కించుకుంటాం. ఎందుకు? మనిషి బ్రతకడానికి. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు అందరి పాజిటివ్ రక్తం, అందరికీ ఆయన రక్తం పనిచేస్తుంది. నీతిమంతుడు కనుక నీతిమంతుడైన యేసుక్రీస్తు ప్రభు తన రక్తం ద్వారా మనుషులందరూ ప్రేమించి మరి పాపం నుండి శాపం నుండి విడుదల చేస్తున్నాడు. మరి సోదరి సోదరులారా, ఈ రాత్రి వేళ ఈ క్రిస్మస్ దినాల్లో మీరు తప్పకుండా ప్రభువును స్వీకరించి యేసుక్రీస్తు లోకానికి రక్షకుడని తెలుసుకోవాలని మరి చెప్తున్నాం. మరి యేసుక్రీస్తు ప్రభువును మీరు ఎరగని వారు కాదు, ఆయన సర్వలోకానికి రక్షకుడుగా ఉన్నాడు. యేసునందే నిత్య జీవం ఉంది. యేసుక్రీస్తు ఒకటి తీసుకోమని, యేసుక్రీస్తు నందు నిత్య జీవం ఉంది. సోదరి సోదరులారా, మేము మతం మార్చుకోవద్దు, మీ కులం మార్చుకోవద్దు, మీ హృదయం మార్చుకోండి. మీ హృదయం మార్చుకుంటే అప్పుడు నిత్య జీవం వెళ్తారు. ఇది అనుకూలమైన సమయం, ఇది రక్షణ దినం. ఇది ఈ రాత్రి వేళ మరి ప్రభుదూత వచ్చి ఏ విధంగా దావీదు పట్టణమందు నేడు రక్షకుడు ఎలా పుట్టాడో అది చెప్తుంది. అందుకే రాత్రి వేళ ఈ క్రిస్మస్ దినాల్లో మరి యేసుక్రీస్తు ప్రభు ఇలా జన్మించాడని, మరి రెండవసారి రెండవ రాకడ వస్తున్నాడు. అటు తర్వాత అప్పుడు మార్పు చెందడం చేత కాదు మనిషికి. నేడనే సమయం ఉండగాని యేసుక్రీస్తు ప్రభు అని నీ నోటితో నీవు ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఇది గొప్ప సమయం. మరి ఇటువంటి అనుకూలమైన సమయం మీరు విడిచిపెట్టుకోకుండా మరి ప్రభువుని నమ్మండి, నిత్య జీవాన్ని పొందండి.
నాకు పంపిస్తావా? నాకు.